786 news channel media, your voice, our report.
Maulana Mufti Abdul Wahab Saheb మరణం బాధాకరం, మంత్రి నారాయణ. నూరుల్ హుదా మదర్సాలో కుటుంబ సభ్యుల్ని పరామర్శించిన మంత్రి నారాయణ కుటుంబ సభ్యులకి అండగా ఉంటామని భరోసా కల్పించిన మంత్రి. నెల్లూరుకు చెందిన ప్రముఖ ఇస్లాం ప్రబోధకుడు, ముస్లిం ఆధ్యాత్మికవేత్త హజ్రత్ మౌలానా ముఫ్తీ అబ్దుల్ వాహబ్ సాహెబ్ మృతి చెందడం బాధాకరమని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ తెలిపారు. నెల్లూరు నగరంలోని నూరుల్ హుదా మదర్సాలో అబ్దుల్ వాహబ్ సాహెబ్ కుటుంబ సభ్యుల్ని మంత్రి నారాయణ, MP Vemireddy, Waqf board chairman Abdul Aziz, incharge mayor Roop Kumar Yadav, Kotamreddy Giridhar Reddy ముస్లిం మత పెద్దలతో కలిసి పరామర్శించారు. అనంతరం వారి సమాధి వద్ద దువా ప్రార్థన చేశారు. మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడారు. ఆయన మరణం ముస్లిం ఆధ్యాత్మిక సేవారంగానికి తీరని లోటన్నారు. ప్రముఖ ఇస్లామియా పండితుడు, ఇస్లామియా న్యాయ నిపుణుడు కూడా అని తెలియజేశారు. 60 ఏళ్లకు పైగా ఇస్లామియా విద్య, ఖురాన్, హదీస్ బోధనతో గడిపిన ఆయన స్థానిక జామియా నూరుల్ హుదా మదర్సాలో సేవలందించారన్నారు. 50 ఏళ్లుగా రాష్ట్ర తబ్లిగ్ ఏ జమాత్ అధ్యక్షుడిగా ఉన్న మౌలానా ముఫ్తీ అబ్దుల్ వాహబ్ సాహెబ్ 2008 నుంచి రాష్ట్ర జమియత్ ఉలామాకు గౌరవ అధ్యక్షుడిగా కూడా వ్యవహరించారని గుర్తు చేశారు. నెల్లూరులో 50 ఏళ్ల క్రితం మదర్సా జామియా నూరుల్ హుదా అరబిక్ కాలేజీ ఏర్పాట్లో కీలక పాత్ర పోషించారన్నారు. జీవితమంతా ఇస్లాం మత ప్రబోధకుడిగా పనిచేసిన మౌలానా ముఫ్తీ అబ్దుల్ వహాబ్ సాహెబ్ నెల్లూరు జిల్లాలోనే తొలి ముఫ్తీగా గుర్తింపు పొందారన్నారు. ఆయన మరణం ఇస్లాం మతానికి, వేలాది మంది ఇస్లామిక్ విద్యార్థులకి తీరని లోటన్నారు. నెల్లూరులో మద్రసా ఏర్పాటు చేసిన వ్యక్తిగా ఆయనకు పేరుందని, మంచి వ్యక్తిని కోల్పోవడం చాలా బాధగా ఉందన్నారు. ఇలాంటి కష్ట సమయంలో వారి కుటుంబ సభ్యులకి అల్లా మనోధైర్యాన్ని ప్రసాదించాలని, ఆయన పవిత్ర ఆత్మకి శాంతి చేకూరాలని కోరారు. ముస్లిం కమ్యూనిటీకి తామంతా అండగా ఉంటామని, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా తమ దృష్టికి తీసుకురావాలన్నారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మత పెద్దలతో పాటు టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సేవా రంగానికి తీరని లోటు. ప్రముఖ ఇస్లామియా పండితుడు, ఇస్లామియా న్యాయ నిపుణుడు, 60 ఏళ్లకు పైగా ఇస్లామియా విద్య, ఖురాన్, హదీస్ బోధనలతో గడిపిన ఆయన మదర్సాలో సేవలు అందించారు. 50 ఏళ్లుగా రాష్ట్ర తబ్లిగ్ జమాత్ అధ్యక్షుడిగా ఉన్నారు. 2008 నుంచి రాష్ట్ర జమియత్ ఉలామాకు గౌరవ అధ్యక్షుడిగా కూడా వ్యవహరించారు. నెల్లూరులో 50 ఏళ్ల క్రితం అరబిక్ కాలేజీని ఏర్పాటు చేసి కీలక పాత్ర పోషిస్తున్నారు. అప్పటి నుంచి దాని వ్యవస్థాపకుడిగా వారే కొనసాగుతున్నారు. జీవితాంతం ఇస్లాం మత ప్రబోధకుడిగా పనిచేసిన మౌలానా ముఫ్తీ అబ్దుల్ నెల్లూరు జిల్లాలోని తొలి ముఫ్తీగా గుర్తింపు పొందారు. ఆయన మరణం ఇస్లాం మతానికి, వేలాది మంది ఇస్లాం విద్యార్థులకు తీరని లోటు. ఆయన ఆ యొక్క ఆత్మకు శాంతి కోరాలని నేను భగవంతుని కోరుకుంటున్నాను.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.